నాన్నమ్మ అన్నది నిజమే, నాకు ఇప్పుడు నిజం తెలియాలి. ఆస్తిలో సగం యాభై ఒక శాతం నాకు రాయడం ఏంటి? మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, నాకు ఇప్పుడే నిజం తెలియాలి. ఈ నిజం ఏదో అందరికీ నీకు నాన్నకి తెలుసు అంటే నాకు కూడా తెలియాలి. నాకు తెలియకపోతే అసలు ఊరుకోను అని చెప్పి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి పార్వతి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఖచ్చితంగా నాకు ఈ విషయం తెలిసే తెలుసుకునే తీరుతాను అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి పార్వతి అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అలా ఉండిపోతే రాజేంద్ర ప్రసాద్తో అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్తో ఏం నిజం చెప్పండి, అక్షయ్ అడుగుతున్నాడు కదా అనేది అంటూ ఉంటుంది. నేను ఎవరికి నిజం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని రాజేంద్ర ప్రసాద్ అనేస్తూ ఉంటాడు. ఆ మాటలకి నేను నిజం తెలుసుకోవాలి అని ఖచ్చితంగా అంటూ ఉంటుంది అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి నాకు ఇప్పుడే నిజం తెలియాలి అనేసరికి పార్వతి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అందరూ అయితే అలా చూస్తూ ఉంటారు రాజేంద్ర ప్రసాద్ నిజం చెప్తాడా అని. అయినా రాజేంద్ర ప్రసాద్ నిజం చెప్పకుండా నా ఆస్తి నేను ఎవరికి ఇవ్వాలో నాకు బాగా తెలుసు, మీరు నాకు చెప్పాల్సినంత అవసరం లేదు అనేది అనేస్తూ ఉంటాడు. ఆ మాటలకి అవని కూడా షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.